ఇప్పుడే అందిన వార్త, రేషన్ కార్డు ఉన్న వారందరికీ సన్న బియ్యంతో పాటు రెండు శుభవార్తలు అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయకుండా వీళ్ళకైతే తెలిపదామండి మనం. ప్రస్తుతం రేషన్ కార్డు ఉన్న వారందరికీ అర్హులే కాదనే విషయం కూడా ప్రభుత్వానికి తెలియ కాదు. ఏదైతే చాలామంది రేషన్ కార్డు వల్ల ప్రభుత్వం ఫీజు రీఇంబర్స్మెంట్తో పాటు ఆ ఆరోగ్యశ్రీ, ఆయుష్మాన్ భారత్ వంటి పథకాలు కోసమే ప్రజలు రేషన్ కార్డును వదులుకోవడం లేదు. ప్రభుత్వాలు కూడా ఈ బోగస్ కార్డులు ఏరివేస్తే తమ ఓటు బ్యాంకుకు ఎక్కడ బొక్క పడుతుందని చెప్పేసి ఈ తతంగానంతా నడిపిస్తూనే ఉంది. గతంలో తెల్ల రేషన్ కార్డుతో పాటు పింక్ రేషన్ కార్డు అయితే ఉండేది. ఇప్పుడు ఇదే తరహాలో ఎగువ మధ్యతరగతి వాళ్ళ కోసం కొత్త రేషన్ కార్డులు ఇవ్వబోతున్నారు. ఇక గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఇప్పటివరకు కొత్త రేషన్ కార్డులను ఇష్యూ చేయలే లేదు. ఈ సంగతి పక్కన పెడితే తెలంగాణ ప్రభుత్వం రేషన్ కార్డు ఉన్న వాళ్లకు గుడ్ న్యూస్ అయితే చెప్పబోతుంది. ఇప్పటికే రేషన్ కార్డు పైన కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి ఉచిత బియ్యంతో పాటు పలు వస్తువును అమ్ముతున్నారు. తాజాగా ఇప్పుడు రేషన్ కార్డు హోల్డర్కు ఒక్కో కిట్టులో తొమ్మిది నిత్యావసర సరుకులు ఇచ్చేందుకు రెడీ అయింది. ఇక ఇప్పటికే రేషన్ సన్న బియ్యం ఇస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం నిత్యావసర సరుకుల కిట్టు ఇచ్చేందుకు సిద్ధమైంది. ఇందులో వచ్చేసి అయితే కిట్లో తమకు ఏం కావాలో అని మాత్రమే తీసుకోవాలి, లేదా అన్నీ తీసుకోవచ్చు. ఉదాహరణకు ఉప్పు, చక్కెర అనుకునేవారు ఉప్పు కాకుండా మిగతా వాటిని తీసుకోవచ్చు. అలాంటి వెసులుబాటు కూడా ఉందన్నమాట. ఉప్పు, పప్పు, గోధుమ పిండి, చక్కెర ఇలాంటివన్నీ మొత్తం తొమ్మిది రకాలు ఇచ్చేందుకు ప్రభుత్వం ప్రణాళికలు అయితే ప్లాన్.